ఏం తింటున్నాం అనేది ఎంత ముఖ్యమో ఎప్పుడు తింటున్నాం అనేది కూడా అంతే ముఖ్యం. ఒక్కో ఆహార పదార్థానికి ఒక్కో సందర్భం ఉంటుంది. ఉదాహరణకు స్వీట్సే తీసుకుందాం. పొద్దున్న లేచిన వెంటనే ఎవ్వరూ స్వీట్స్ తినరు. ఎందుకంటే ఖాళీ కడుపుతో స్వీట్స్ తింటే పొట్టంతా అదో రకంగా తయారవుతుంది. అయితే ఇది కేవలం స్వీట్స్ వరకు మాత్రమే పరిమితం కాదు. ఖాళీ కడుపుతో తినకూడని పదార్థాలు మరికొన్ని ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఒక్కోసారి భోజన విరామం ఎక్కువైపోతుంది, పొట్ట మొత్తం ఖాళీ అయిపోతుంది, కడుపు నకనకలాడుతుంది. అలాంటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. కడుపు ఖాళీగా ఉందని ఏది పడితే అది అందులో వేసేయకూడదు. మరీ ముఖ్యంగా సిట్రస్ ఉన్న పండ్లు అస్సలు తినకూడదు. ఖాళీ కడుపుతో పుల్లటి పండు తింటే అందులో ఉండే ఆమ్లాలు పొట్టని ఇబ్బంది పెడతాయి, కడుపులో మంటకు దారితీస్తాయి, పేగుల్లో పుండ్లు కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఖాళీ కడుపుతో సోడా కూడా తాగకూడదు. సోడాలో ఉండే కెమికల్స్ పొట్టలోని పై పొరని దెబ్బతీస్తాయి. ఫలితంగా జీర్ణక్రియపై దాని ప్రభావం పడుతుంది. ఇక మరీ కారంగా ఉండే పదార్థాలు కూడా ఖాళీ కడుపుతో తినకూడదు. మరీ కారంగా ఉండే పదార్థాల్ని తీసుకోవటం వల్ల పొట్టలోని పేగులపై ఎక్కువ భారం పడుతుంది. అది యాసిడ్ రిఫ్లెక్స్కి దారితీస్తుంది. జీర్ణక్రియ మందగించి ఆ రోజంతా ఇబ్బందికరంగా ఉంటుంది. కొంతమందికి అల్సర్లు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. దోసకాయ, ఆకుపచ్చని కూరగాయలు, పులియబెట్టిన పదార్థాలు కూడా ఖాళీ కడుపుకి మంచిది కాదు. దోసకాయ కూరగాయల్లో ఉండే అమైనో ఆమ్లాలు పొట్టలో వెంటనే కలిసిపో. ఖాళీ కడుపుతో వీటిని తింటే కడుపు నొప్పి వస్తుంది, గొంతులో చేదు కూడా తగ్గుతుంది. ఇక స్వీట్స్ గురించి మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఖాళీ కడుపుతో స్వీట్లు తింటే శరీరంలో ఒక్కసారిగా షుగర్ లెవెల్లు పెరిగిపోతాయి. ఇన్సులిన్ స్థాయిలు అలా సడన్గా పెరగటం కరెక్ట్ కాదనే విషయం అందరికీ తెలిసిందే. ఇక పొట్ట విషయానికి వస్తే అంత తీపిని పొట్ట భరించలేదు, ఎంజైములు మొద్దుబారిపోతాయి, జీర్ణక్రియ వేగం దాదాపు సగానికి సగం పడిపోతుంది. కొంతమంది పొద్దున్న లేచిన వెంటనే బిస్కెట్లు, కేకులు, పప్పులు లాంటివి తింటారు. మరికొందరు బీర్, వైన్ లాంటివి తాగుతారు. ఖాళీ కడుపుతో వీటిని అస్సలు తీసుకోకూడదు. కడుపు ఉబ్బరంగా మారుతుంది. అంతేకాదు దీర్ఘకాలంలో కాలేయంపై ఆ ప్రభావం పడుతుంది. మరి ఖాళీ కడుపుతో ఏం తినాలి? దీనికి సమాధానం సింపుల్. తొందరగా జీర్ణమయ్యే ఆహారం ఏదైనా ఖాళీ కడుపుతో తినొచ్చు. ఉదాహరణకు ఓట్స్ లేదా పప్పు దినుసులతో చేసిన ఉప్మాలు లాంటివి తినొచ్చు. ఇది తేలిగ్గా జీర్ణమవుతుంది. ఇక ఇడ్లీ కూడా తినొచ్చు. ఇది జీర్ణక్రియపై పెద్దగా భారం మోపుతుంది. అయితే ఇడ్లీలో తీసుకునే చట్నీలపై తగు జాగ్రత్తలు వహించాలి. చట్నీ మరీ కారంగా లేదా ఉప్పగా ఉండకూడదు. గోధుమలతో చేసిన కొన్ని రకాల రోటీలు లాంటివి తీసుకోవచ్చు. అరటి పండ్లు తినొచ్చు, బ్రెడ్ కూడా తీసుకోవచ్చు. ఇలా తేలిగ్గా అరిగే ఆహార పదార్థాలనే తీసుకోవాలి. కొంతమంది ఉప్పు లేకుండా మజ్జిగ తాగుతారు, ఇది కూడా మంచిదే. అయితే ఖాళీ కడుపుతో టీ, కాఫీ తాగకూడదు. వీటన్నిటికంటే ముందు ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు ఒక గ్లాసుడు గోరువెచ్చని నీరు తాగటం అన్నిటికంటే మంచిది. సాధారణంగా ఉదయం లేచిన వెంటనే కడుపు ఖాళీగా ఉంటుంది. అలాంటప్పుడు దినచర్యను గోరువెచ్చని నీటితో మొదలు పెట్టాలి. ఇది శరీరానికి అద్భుతమైన డీటాక్స్గా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీటిలో తేనె, జీలకర్ర కలిపి తాగితే మంచిది.
ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న తేలిగ్గా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అలా జీర్ణాశయాన్ని ఆ రోజు భోజనానికి సిద్ధం చేయాలన్నమాట. ఆ తర్వాత బిర్యానీ లాంటి హెవీ ఫుడ్లు తీసుకున్నప్పటికీ పొట్టకి ఇబ్బందిగా అనిపించదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.